అందరికీ నమస్తే. ఈరోజు APPSC group 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయని గత 1 ఇయర్గా నడుస్తున్న హైకోర్టు కేసు ఏదైతే ఉందో ఆ కేసు అనేది ఫైనల్ హియరింగ్ అనేది జరిగింది. నేటి వరకు కూడా APPSC నుంచి కానీ ప్రభుత్వ పెద్దల నుంచి కానీ గతంలో ఇదే గ్రూప్ 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పిన గౌరవ వేపాడ చిరంజీవి సార్ కానీ నేటి వరకు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. అదేవిధంగా ఈరోజు కేసులో వాదించిన అడ్వకేట్ జనరల్ గారు 80% అంటే 74,000 మందికి పైగా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు. అంటే అందరూ కూడా ఎగ్జామ్కి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి చెప్పడం కూడా చాలా బాధాకరం. సార్, హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నంత మాత్రాన ఎగ్జామ్కి సిద్ధంగా ఉన్నట్టు కాదు. నేడు గ్రూప్ 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయి అనే విషయం మీరు పరోక్షంగా ఒప్పుకున్నారు. మరి అట్లాంటప్పుడు ఇదే మిస్టేక్స్తో ఫిలిమ్స్ అయిపోయింది, ఇదే మిస్టేక్స్తో మెయిన్స్ జరిగిపోతే రిజల్ట్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా చాలా ఇబ్బందులు అనేవి ఫేస్ చేసే అవకాశం ఉంది. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఎందుకంటే ప్రీవియస్ అంటే ప్రజెంట్ ఉన్న ఏవైతే నోటిఫికేషన్ మెన్షన్ చేసిన పోస్టులు ఉన్నాయో, ఎప్పుడైతే గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అవుతుందో, ఎగ్జామ్ అయిన తర్వాత ప్రజెంట్ రిజల్ట్ ప్రకారం కొంతమందికి ఉద్యోగం వస్తే, ఒకవేళ రోస్టర్ మిస్టేక్స్ అనేవి మీరు చేంజ్ చేసినట్లయితే దాని ప్రకారం కొంతమందికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల ఇద్దరు అభ్యర్థులు కూడా మరొకసారి కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. దానివల్ల ఈ యొక్క నోటిఫికేషన్ అనేది అయోమయ పరిస్థితుల్లో పడే అవకాశం అయితే ఉంది. దీన్ని ఒకసారి ప్రభుత్వ పెద్దలు, అదేవిధంగా APPSC వారు విద్యార్థులందు దయించి మనస్ఫూర్తిగా ఒక్కసారి దాన్ని కరెక్ట్ చేసే ప్రయత్నం చేయండి. మీకు తెలుసు నిజంగా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు వాదనలో అందరికీ అది కన్ఫర్మ్ అయింది. దయచేసి దీనిపైన ఎప్పటికైనా సరే ప్రభుత్వం అదేవిధంగా APPSC వారు ఒక ప్రకటన చేసే ప్రయత్నం చేయండి. ఇగో మిస్టేక్స్ ఉన్నాయి, ఈ మిస్టేక్స్ అనేవి మేము కరెక్ట్ చేస్తాం, ఈ మిస్టేక్స్ కరెక్ట్ చేసిన తర్వాత ఇన్ని రోజుల్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి అట్లీస్ట్ ఒక ప్రకటన చేసే ప్రయత్నం చేయండి. మీ పైన నమ్మకంతో గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవు, ఇబ్బందులు పడ్డామని చెప్పేసి బాధతో ఈ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పేసి నిరుద్యోగులు ఓటు వేశారు.
మీరు జనవరి 1న జాబ్ క్యాలెండర్ అన్నారు, నమ్మారు, కానీ ఇంతవరకు దాన్ని ఆచరణ రాలేదు. అట్లీస్ట్ గతంలో పడిన నోటిఫికేషన్ సంబంధించిన మిస్టేక్స్ ఏవైతున్నాయో వాటిని క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టే ప్రయత్నం చేయండి. దయచేసి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దు. ఇప్పటికే చాలా సమయం వృధా చేశారు. దయచేసి ఈ నోటిఫికేషన్ ఏమవుతుందో, ఇన్నాళ్ళు కష్టపడి చదివాం, చివరి నిమిషంలో ఈ యొక్క మిస్టేక్స్ వల్ల వచ్చిన ఉద్యోగం పోతుందేమో, ఎగ్జామ్ రాసినా సరే రిజల్ట్ రాదేమో. ఎందుకంటే ఇదే పాయింట్ మీద గతంలో సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. రీసెంట్గా APPSC కూడాను ఒక నోటిఫికేషన్ పైన దాదాపు 15 సంవత్సరాల తర్వాత మిస్టేక్స్ ఉన్నాయని ప్రూవ్ అయ్యాయి. సేమ్ ఇలానే అయితే ఈ నోటిఫికేషన్ అనేది మరి కొన్ని సంవత్సరాలు అనేది సాగే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి దీనిపైన మరొకసారి APPSC వారు, ప్రభుత్వ పెద్దలు పునరాలోచన చేయండి, ఒక ప్రకటన చేయండి, విద్యార్థులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేయండి. మీ మీద నమ్మకం పెట్టుకున్న ఇంతమంది విద్యార్థులకు న్యాయం చేయండి. అంతేగాని మీకు నచ్చినట్టుగా మేము ఎగ్జామ్ పెట్టేస్తాం, తర్వాత ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరు చూసుకోండి అని చెప్పి దయచేసి ఈ భారాన్ని అయితే విద్యార్థుల ముందు మోపొద్దు. ఓకే, విద్యార్థులపై మోపొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఏ ఒక్క స్టూడెంట్ బాధ కాదండి. దాదాపు 20 రోజుల నుంచి ప్రతి ఒక్క విద్యార్థి మానసికంగా తనలో తాను చదవలేక, నోటిఫికేషన్ ఏమవుతుందో తెలియక చాలా బాధపడుతూ, అసలు ప్రిపరేషన్ అనే విషయాన్ని పక్కన పెట్టి కేసు ఏమవుతుంది, కేసు ఎప్పుడు హీరింగ్ వస్తుంది, కేసులో ఉన్న పాయింట్స్ ఏంటి, దీనివల్ల ఎంత నష్టపోతాము, నిజంగా ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తుందా, కండక్ట్ చేస్తే వచ్చిన నష్టాలేంటి, ఇలా మానసికంగా చాలా కుంగిపోతున్నారు. ఒకసారి దీనిపైన పునరాలోచన చేయండి. ఈ యొక్క Case Judgment అనేది గురువారానికి పోస్ట్పోన్ అని చెప్పేసి తెలుస్తుంది. యాక్చువల్గా వెయిట్ చేస్తే అందరూ స్టూడెంట్స్ అందరూ ఏమవుద్దని చెప్పేసి, కానీ ఒక ప్రభుత్వాన్ని నడిపించే ప్రభుత్వ పెద్దలు APPSC వారు దయచేసి దీనిపైన ఒక ప్రకటన చేసే ప్రయత్నం చేయండి, విద్యార్థులకి న్యాయం చేయండి. Thank you.